ఏం ఐటమ్స్ ఉన్నాయి?
ప్రజెంట్
ఈ నాలుగు ఐటమ్స్ ఏమున్నాయి?
పొటాటో చిప్స్ కూడా అదే.
ఇప్పుడు చిల్లీ పన్నీర్ నడుస్తుంది సార్. చిల్లీ పన్నీర్ నడుస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు వెజ్ ఫ్రైడ్ రైస్ ఇస్తాం బర్నర్ 2 మీద. ఇప్పుడు నడిచేది ఫ్రెంచ్ ఫ్రైస్ నడుస్తుంది ఫర్ ఇయర్లో.
ఇప్పుడు రెడీగా ఉంది, తీసుకో తీసుకో
రెడీగా చిల్లీ పన్నీర్ నడుస్తుంది
చిల్లీ పన్నీర్
తీసి పెట్టు.
మన విజయవాడ బేస్ టెక్నాలజీ మొత్తం
మంచి అట్రాక్టివ్ అయింది సార్ ఇది మొత్తం ఎగ్జిబిషన్ అందరూ వచ్చి చూస్తున్నారు.
నన్ను అందుకనే దీన్ని ఇటువంటివన్నీ ఎంకరేజ్ చేయాలి.
అనిల్ కూడా విజయవాడ ఉత్సవంలో మెంబర్ అండి.
కానీ అమ్మా ఫాస్ట్
సర్వ్ చేయి.
సొసైటీలో మెంబర్ అనిల్ కూడా, శంకర్ అనిల్ కూడా మెంబర్.
దాంట్లో సర్ది ప్లేట్లో సార్ మార్చి.
విజయవాడ society
okay, కొద్ది కొద్ది
తన మూవీస్, ఇంజనీరింగ్ కాలేజ్ కూడా ఉంది గన్నవరం.
Usharama
చాలు మా, చాలు చాలు. తినడానికి కాదు, టేస్ట్ చేయడానికి. మీరు
తమ్ముడు అట్రా అట్రా నువ్వు అటచ్చు అలాగే.
complete technology develop by Vijayawada base students sir, Usharama college students. ఇక్కడ మన అనిల్ సుంకర గారు
మీ విజయవాడలో తెలివైన వాళ్ళు ఉన్నారు, కానీ సరిగా ఉపయోగించడం వల్ల.
తను అమెరికా వెళ్ళిపోయాడు. తను కూడా అమెరికా వెళ్ళి
అదే
కొంచెం మూవీస్, ఫిలిమ్స్, ఇక్కడ కాలేజెస్ ఉంది సార్, ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది. మనం
టేస్ట్ బాగుంది ఎట్లా చెప్తాడు, సంతోషపడతారు సార్.
బాగుంది, కొంచెం కారం తగ్గించాలి.
కారం తగ్గించాలంటమ్మా.
సార్. మన కస్టమైజేషన్ ఉంటుంది సార్,
నాకు నేను
మన తగినట్టు రెసిపీ ఇచ్చుకోవచ్చు సార్.
చేసుకోవచ్చు ఆప్షన్.
తను నెక్స్ట్ నుంచి అదే ఫాలో అయిపోతుంది.
విజయవాడ గుంటూరు కొంచెం కారం వేయాలి కదా.
విజయవాడలో గుంటూరు.
గుంటూరు
ఇప్పుడు నారావారిపాలెంలో బిర్యానీ చేసామనుకోండి సార్,
మీరు తినండి. ఒకటి పోక్ ఒకటి అండి,
ఇంకో కోటి అమ్మ.
పోక్స్ ఇవ్వండి, నాలుగు ఇవ్వండి,
నాలుగు ఇచ్చేసి
శ్రీ గారు
ఇవ్వండి, తర్వాత ఒకటి ఇవ్వండి, తీసుకోండి. మనిషి కూడా తినండి
వరల్డ్స్ ఫస్ట్ ఇదే సార్, ఇక్కడే మనం ఇనాగ్రేట్.
అందరూ. కారం ఉందా?
పర్లేదు సార్, మీడియం కారం మీకు కొంచెం ఎక్కువ కానీ మాకు సరిపోయింది సార్.
పర్లేదు, మీడియం మాకు సరిపోయింది.
ఇప్పుడు నారావారిపాలెంలో బిర్యానీ చేసామనుకోండి సార్, ఆ బిర్యానీ దీన్ని ఫీడ్ చేస్తే సేమ్ టేస్ట్ యూఎస్లో కూడా సేమ్ టేస్ట్ వస్తుంది. మన సేమ్ ఇంగ్రీడియంట్స్ లోడ్ చేస్తే అలా. అంటే ఇప్పుడు ఎలా అంటే
వరల్డ్లో ఉన్న ఏ క్వశ్చన్ అయినా ఫాలో అయిపోద్ది సార్.